గొడవలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆత్మకూరు డిఎస్పీ కోటారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు డిఎస్పీ కోటారెడ్డి తమ కార్యాలయంలో స్థానిక సిఐ జి వేణుతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. రానున్న కౌంటింగ్ ప్రక్రియ వచ్చే నెల 6వ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమలులో ఉన్న దృష్ట్యా ఆత్మకూరు డివిజన్ పరిధిలో కౌంటింగ్ తర్వాత ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టామని, ఎవరినైనా గొడవలకు లేక గొడవలకు ప్రేరేపించే చర్యలు చేపట్టినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియపరిచారు. జిల్లా ఎస్పీ సూచనలతో వారి ఆదేశానుసారం డివిజన్ పరిధిలో అన్ని చోట్ల తనిఖీలు చేపడుతున్నామని ప్రజలు సహకరించవలసిందిగా డిఎస్పీ తెలిపారు.
ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్స్ ఓటింగ్ అయిపోయింది కాబట్టి రేపు 4వ తారీఖు జూన్ 4న కౌంటింగ్ జరగబోతుంది. జూన్ 4 కౌంటింగ్ సంబంధించిన ECI guidelines, election commission of India వారి గైడ్లైన్స్ ప్రకారం ఖచ్చితంగా అందరూ ఫాలో కావాల్సిన అవసరం ఉంది. దాని ప్రకారం ఏంటంటే మనం 30 పోలీస్ యాక్ట్ కూడా సబ్ డివిజన్లో, ఆత్మకూరు సబ్ డివిజన్లో 30 పోలీస్ యాక్ట్ అనేది మనం ప్రొముల్గేషన్లో ఉంది. అట్లే ఆ రోజు 144 సెక్షన్ సిఆర్పిసి కూడా అమల్లో ఉంటుంది. అంటే ఒకరు నలుగురు కంటే ఎక్కువ ఒక చోట గుమిగూడి ఉండడం అట్లాంటివి నిషేధించడం జరిగింది. సభలు సమావేశాలు కానీ ఎలాంటి విక్టరీ పొజిషన్స్ పర్టికులర్గా అవి ఏ పార్టీ వాళ్ళు పెట్టేదానికి లేదు, పర్మిషన్ ఉండదు. ఖచ్చితంగా అవి లేకుండా చూసుకోవాల్సిన అవసరము అందరికీ ఉంది. అట్లే ఈ బాణసంచా ఫైర్ క్రాకర్స్ కాల్చడము, తర్వాత పొజిషన్కి వెళ్ళడము, లేకుంటే ఈ ఉత్సవాలు చేసుకోవడము, రోడ్ల మీదకి రావడము, ఇవన్నీ నిషేధించడం జరిగింది. అట్లే ఆ రోజు ముందు రోజు నుంచే ఈవినింగ్ నుంచి వైన్ షాపులు కూడా అన్నీ బంద్లో ఉంటాయి. అవి కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ లిక్కరు లూజ్ సేల్గా అమ్మడం కానీ లేకుంటే ఇలాంటివి కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. పెట్రోల్ బంకులలో లూజ్ కూడా అమ్మకూడదు అనేది ఈసీఐ గైడ్లైన్స్ ఇచ్చున్నారు, అవి మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. తర్వాత ఫైర్ క్రాకర్స్ షాప్లో కూడా వాళ్ళ షాప్ ఓనర్స్కు లైసెన్సులు ఎవరైతే ఉన్నారో ఆ లైసెన్సుగా ఉండే ఫైర్ క్రాకర్స్ యజమానులు కూడా అమ్మకందారులు కూడా ఎలాంటి ఫైర్ క్రాకర్స్ ఏ రాజకీయ పార్టీలకు అమ్మొద్దని చెప్పేసి నిషేధాజ్ఞలు కూడా ఉన్నాయి. అవి కూడా మేము అందరిని పిలిచి వాళ్ళకు నోటీసు సర్వ్ చేయడం జరిగింది. అట్లే పెట్రోల్ బంకుల వాళ్ళకు కూడా నోటీసులు సర్వ్ చేస్తున్నాం. తర్వాత ఈ నెల వచ్చే నెల 4వ తారీఖు కౌంటింగ్ అయితే June till end of election code అదే 6వ తారీఖు వరకు ఉంటుంది. 6వ తారీఖు వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ఇప్పుడు నేను చెప్పిన ఇవి కూడా ఉల్లంఘించడానికి వీల్లేదు. చట్ట ప్రకారం ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవాలి. సమస్యలు సృష్టించబడతాయి లేకుంటే అన్న ఏరియాలో కార్డన్ సెర్చ్ కూడా చేయడం జరుగుతూ ఉంది. తర్వాత మన పోలీసు బలగాలతో కూడా ఆ విలేజ్లో తిరగడం జరుగుతుంది. ఎస్ఐలు, సిఐలు మేము అట్లే ప్రజలకు అవగాహన కూడా కలగజేస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్స్ ప్రశాంతంగా జరిగినాయి. ఇట్లా ఇదే విధంగా మన ఎలక్షన్ కౌంటింగ్ అయిన తర్వాత కూడా ఎవరు గెలుపు ఓటాలనేది మనం నిర్ణయించేది కాదు. గెలుపు ఎవరు గెలిచినా ఎవరు గెలిచినా స్పోర్టివ్ తీసుకొని అది ప్రజలు సమయం రాజకీయ పార్టీలు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ అందరూ ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా కానీ దానికి సంబంధం లేకుండా ప్రశాంతంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.